ప్రపంచమంతా షాక్, ఏడు వందల మందికి పైగా కన్నుమూత. ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగా ఎలక్షన్స్ అంటే కనుక ప్రభుత్వమే అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడైనా కొన్ని ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే నేపథ్యం ఉన్న చోట్ల అయితే కనుక అదనపు భద్రతా బలగాలను కూడా మోహరిస్తూ ఉంటాయి. అయితే టాంజానియాలో జరిగిన ఎన్నికలు మాత్రం నరమేధానికి దారితీశాయి. ప్రెసిడెంట్ సామియా సులుహుపై పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారంటూ రాజధాని దార్ ఎస్ సలాంలో ప్రజలంతా కూడా రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అయితే వారిని అడ్డుకునేందుకు భద్రతా బలగాలు చేసిన ప్రయత్నాలు మాత్రం హింసాత్మకంగా మారాయని చెప్తున్నారు. గత మూడు రోజులుగా కొనసాగుతున్న ఆందోళనలో ఏకంగా ఏడు వందల మందికి పైగా పౌరులు మరణించినట్లు ప్రాథమికంగా తెలుస్తోంది. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉన్నాయని చెప్తున్నారు. కాగా ప్రెసిడెంట్ సామియా సులుహు ప్రతిపక్షాలు ఎన్నికల్లో పోటీ చేయకుండా అడ్డుపడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. అంటే అతనిపై ప్రతిపక్షాల వాళ్ళు ఎవరు కూడా ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆయన అడ్డుపడ్డాడనే ఆరోపణలు కూడా ఉన్నాయంటున్నారు. అధికార సీసీఎం పార్టీపై ఎన్నికల్లో మోసానికి పాల్పడినట్లుగా తేలడంతో ప్రజలంతా కూడా రోడ్ల మీదకు వచ్చి ఆందోళన చేపట్టారు. అయితే శాంతి భద్రతలను అదుపు చేసేందుకు పోలీసులు టియర్ గ్యాస్తో పాటు తుపాకులను ఫైర్ చేయగా ఏడు వందల మంది ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. ప్రస్తుతం అయితే కనుక టాంజానియాలో కర్ఫ్యూ విధించి ఇంటర్నెట్ సేవలను కూడా నిలిపివేశారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.